సభ్యులు అయిన తర్వాత మాట్లాడదు కానీ ఫస్ట్ సిగ్నేటరీ ఉన్నారు, సిగ్నేటరీ అయిన తర్వాత
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. ఈ బుడమేరుకి కృష్ణా జిల్లా వాసిగా అధ్యక్ష 4 సార్లు వరద వచ్చింది అధ్యక్ష. 89లో వచ్చింది అధ్యక్ష, 95లో వచ్చింది, 96లో వచ్చింది, 99లో వచ్చింది అధ్యక్ష. ఈ 4 సార్లు వరదల్లో 3 సార్లు వరద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చింది అధ్యక్ష. 2014లో ఈ బుడమేరు ఆధునీకరణ కోసం 464 కోట్ల రూపాయలతోటి చంద్రబాబు నాయుడు గారు బుడమేరు ఆధునీకరణ చేపట్టారు అధ్యక్ష. 2014 నుంచి 2019 వరకు అధ్యక్ష ఈ బుడమేరు ఆధునీకరణ పనులు జరగలేదు అధ్యక్ష.
సభ్యులు సమయం పాటించండి,
మీ
సమయం పాటించండి.
ద్వారా గౌరవ మంత్రి గారిని
మీరు కంటిన్యూ చేసేయండి.
అడిగేదంటే అధ్యక్ష, ఒకటి బుడమేరు ఇన్సిడెంట్లో ఈ డిజాస్టర్లో కేంద్ర బృందాలు బుడమేరుని ఫ్లడ్ రిలేటెడ్ ఏరియాని సందర్శించినప్పుడు వాళ్ళు వేసిన ఎస్టిమేషన్ ఎంత, కేంద్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎంత సాయం చేసింది, విరాళాల రూపంలో ఎంత వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఒకటి అధ్యక్ష. రెండో క్వశ్చన్ అధ్యక్ష, బుడమేరు ఫ్లడ్స్ అంతా అయిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇక్కడే మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉన్నారు, హోంశాఖ మంత్రి గారు ఉన్నారు. వీరంతా కూడా విజయవాడలో ఉండి వివిధ సందర్భాల్లో చెప్పింది అధ్యక్ష, బుడమేరుని ఆధునీకరణ చేస్తాం, ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తాం, 1 మంత్లో ఆపరేషన్ బుడమేరుని చేస్తాం. ఎందుకంటే బుడమేరు అంతా కబ్జాలతో నిండుంది, అంతా కూడా ఎంక్రోచర్స్ ఉన్నారు, ఒక దాని విడ్త్ మినిమం 50 మీటర్స్ ఉండాలి, కానీ 10 to 20 metres ఉండాలి అని చెప్పారు అధ్యక్ష. నా రెండో క్వశ్చన్ అధ్యక్ష, ఆపరేషన్ బుడమేరు ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు అధ్యక్ష? అదేవిధంగా అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇప్పుడు చెప్పారు అధ్యక్ష, కాంపన్సేషన్ ఇది ఇచ్చాం, వీళ్ళందరికీ కూడా ఎప్పుడూ చేయనంతగా చంద్రబాబు నాయుడు గారు చేశారు, విజన్ ఉన్న నాయకుడు అని చెప్పారు అధ్యక్ష. సంతోషం. ఒకవేళ నిజంగా కూడా మీ కాంపన్సేషను, మీ రిహాబిలిటేషన్ అంతా కూడా పక్కాగా జరుగుంటే ఎందుకు బాధితులు ధర్నాలు చేస్తారు అధ్యక్ష? తప్పకుండా అండి, బాధితులు ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర బాధితులు ధర్నా చేసిన కలెక్టరేట్ ముందు అధ్యక్ష, కలెక్టరేట్ ముందు అధ్యక్ష, ఎక్కడో కాదు అధ్యక్ష, కలెక్టరేట్ ముందు బాధితులు మాకు కాంపన్సేషన్ ఇవ్వండి, మీరు ఇచ్చింది మాకు సరిపోలేదని చెప్పిన సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది అధ్యక్ష, తీసుకోమన్నాక అధ్యక్ష నేను చెప్పింది తప్పు అయితే కనుక అధ్యక్ష ధర్నాలు చేయలేదు లేకపోతే కలెక్టరేట్ ముందు ఆందోళన చేయలేదు అనుకుంటే కనుక అధ్యక్ష నా మాటలు రికార్డింగ్ తొలగించింది అధ్యక్ష. ఒకసారి చెక్ చేసుకున్నాను అధ్యక్ష. చేసుకుంటే కనుక మీ ద్వారా సభ ద్వారా మంత్రి గారిని అదేవిధంగా వివిధ శాఖ మంత్రులు గారు అడుగుతుంది ఏంటంటే కాంపన్సేషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇచ్చారా లేదని అడుగుతున్నాను. మూడు క్వశ్చన్లు అధ్యక్ష. Thank you. Thank you అధ్యక్ష.
ये Mohammed Rafiullah.